లోకేష్ గారు రెడ్ డైరీ అయితే మళ్ళీ ఓపెన్ చేశారనిపిస్తుంది. ఎందుకంటే రోజాని లాక్కొచ్చే ప్రయత్నం కావచ్చు, ఇంకా అంబటి రాంబాబు లేకుంటే కొడాలి నాని, అలానే వంశీ, వల్లభనేని వంశీ. మెయిన్ టార్గెట్ వచ్చేసి వల్లభనేని వంశీ అలానే కొడాలి నాని అయితే ఇరికించే ప్రయత్నం అయితే గట్టిగా ట్రై చేస్తున్నారు. అలానే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని కూడా ఇరికించే గట్టి ప్రయత్నం అయితే చేస్తారు. చూడాలి, ఇంకా మును ముందు అయితే చిన్న చిన్నగా వాళ్ళని అయితే తోడుతూ ఉన్నారు. వాళ్ళ కేసులు ఏవైతే ఉన్నాయో, పాత కేసులు ఉంటాయి కదా, వీళ్ళు ధర్నాలు చేసినాయో లేకుంటే ఎక్కడ కూడా చిన్న చిన్న కేసులు ఉంటాయి. ఆ కేసుల్లో ఏదో ఒకటి బలంగా వాళ్ళకి దొరికిందంటే మటుకు ఇమ్మీడియట్గా వాళ్ళనైతే జైల్లో పెట్టే ప్రయత్నం అయితే చేస్తారు. మనం చూసాం కదా, ఆర్జీవీ ఆ రోజు ఒక మాట అన్నందుకు ఈ రోజు అతన్ని వెంటాడుతున్నారు, జైల్లో పెట్టడానికి ట్రై చేస్తున్నారు. థర్డ్ డిగ్రీ కూడా ఇస్తారు, ఎందుకంటే రఘురామకృష్ణకి ఇచ్చారే అని ఒకటి ఉంది కదా, అలా అయితే ఇప్పిస్తారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు జైల్లో పెట్టారు కాబట్టి 51 రోజుల పాటు. చూడాలి మరి. ప్రస్తుతం అయితే లోకేష్ అయితే చాలా కసిగా కనిపిస్తున్నాడు. మన అసెంబ్లీలో కూడా చాలా ఆవేశంగా మాట్లాడడం చూసాం. మా అమ్మని అన్నారు, మా నాన్న అన్నారు అని అయితే ఆయన చాలా ఆవేశంగా అయితే మాట్లాడడం చూసాం. ఆవేశం చూస్తే ఖచ్చితంగా వైసీపీ ఎవరైతే లోకేష్ని, చంద్రబాబు నాయుడిని విమర్శించారు గట్టిగా, వాళ్ళైతే గుడ్డల్లో రైలు పరిగెట్టి ఉంటాయి. ఆ ఆవేశం చూసుంటే అంత కోపంగా అయితే ఆయన అయితే అగ్రెసివ్గా మాట్లాడడం చూసాం. వాళ్ళు మా అమ్మ నాన్నలంటే నేను వదిలిపెట్టాలా, నేను వదిలిపెట్టే పరిస్థితి లేదు, వాళ్ళని చట్టరీత్యా నేనైతే వాళ్ళని చట్టం ప్రకారమే వాళ్ళనైతే నేను న్యాయం చేసేలా చేస్తానైతే అని చెప్పడం చూసాం. ఓవరాల్గా అయితే అది చూసినాక కొడాలి నాని కావచ్చు, లేకుంటే వల్లభనేని వంశీ లాంటి వాళ్ళు, రోజా లాంటి వాళ్ళు కొంచెం ఎక్కువగానే మాట్లాడారు చంద్రబాబు నుంచి లోకేష్ గురించి. ఎగతాళి కూడా చేయడం చూసాం, దమ్ముంటే చూసుకుందాం అన్న ఛాలెంజ్లు కూడా వేయడం చూసాం అప్పుడు అధికారంలో ఉన్నప్పుడైతే. ప్రస్తుతం ఇప్పుడు మరి రెడ్ బుక్లో వాళ్ళ పేర్లు క్లియర్గా రాసి ఉంటాయి కాబట్టి నాకు తెలిసి మొదటి పేజీలోనే వాళ్ళ పేర్లు ఉంటాయి. కాకపోతే ప్రస్తుతం చిన్న చిన్న వాళ్ళని అయితే సోషల్ మీడియా లాంటి వాళ్ళు, లేకుంటే చిన్న చిన్న లాంటి వాళ్ళు పట్టుకున్నారు. ఇంకా పెద్ద చేపల వైపు అయితే అడుగులు వేస్తున్నాడు లోకేష్ అయితే చాలా సైలెంట్గా చేసుకుపోతున్నాడు. ఎక్కడ కూడా బయటకు రావట్లేదు, అతను చేసేది ఏది కూడా బయటకు రావట్లేదు, చాలా సైలెంట్గా చేస్తున్నాడు లోకేష్ అయితే. చూడాలి మరి ప్రస్తుతం చిన్న చిన్న చేపల్ని, ఒకటి రెండు పెద్ద చేపల్ని పట్టుకున్నారు తప్ప మేజర్ పెద్ద చేపలని అయితే ఇంకా వదిలిపెట్టలేదు. ప్రస్తుతం లోకేష్ అయితే ఆ పనిలోనే ఉన్నాడని అయితే నాకు అనిపిస్తుంది. ఎందుకంటే అసెంబ్లీలో ఆయన ఆవేశంగా మాట్లాడిన తీరు నేను చూస్తే ఆయన గుండెల్లో ఎంత కసి ఉంది అనేది మనకైతే క్లియర్గా అర్థమవుతుంది. చూద్దాం మరి ఏం జరగబోద్దో. కొడాలి నాని, వల్లభనేని వంశీ, రోజాకి మరి ఎలాంటి పరిస్థితి ఉంటుంది ఈ 4.5 సంవత్సరంలో, వాళ్ళకి ఎంత గడ్డు కాలం నడుస్తుందో చూద్దాం. వాళ్ళు కూడా అందుకే పెద్దగా వచ్చి పెద్ద విమర్శలు ఏం చేయట్లేదు, ప్రస్తుతం అయితే సైలెంట్గానే ఉన్నారు. చూద్దాం మరి ప్రస్తుతం ఇంకా ఏం జరగబోద్దో. లోకేష్ అయితే చాలా అగ్రెసివ్గా ముందుకు వెళ్తాడేమో చూడాలి. ప్రస్తుతం అయితే చాలా సైలెంట్గా కామ్గా కనిపిస్తున్నాడు. కానీ ఆ రోజు అసెంబ్లీలో చూసింది వాళ్ళ గుండెల్లో రైలు పరిగెట్టినట్టు అనిపించింది నాకైతే. ప్రస్తుతానికైతే మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని విషయాలు అయితే మీ ముందుకే తీసుకొస్తూ ఉంటాను. Thank you.